Welcome to R K nine news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. ప్రధాని మోడీతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ. మంగళగిరిలో కాంగ్రెస్ నేత వి హనుమంతరావుతో పవన్ కళ్యాణ్ భేటీ. పులివెందులలో వైఎస్ జగన్ చేతుల మీదుగా రాజారెడ్డి I centre ప్రారంభోత్సవం. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని తిరుపతి జిల్లా శ్రీకాళహస్తీశ్వర ఆలయాన్ని శోభాయమానంగా అలంకరించారు. ప్రభుత్వం తరపున స్వామివారికి మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పట్టు వస్త్రాలను సమర్పించారు. వేద పండితుల మంత్రోచ్చరణలతో శాస్త్రోక్తంగా శ్రీ వాయులింగేశ్వర స్వామి సమేత శ్రీ జ్ఞాన ప్రసూనాంబికా దేవికి దేవాదాయ శాఖ commissioner Ramachandra, M L A Bojjala Sudheer Reddy, collector వెంకటేశ్వర్తో కలిసి సారే అందజేశారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను వైభవంగా నిర్వహిస్తామని మంత్రి తెలిపారు.
జ్ఞాస జ్ఞాన ప్రసూనాంబ సమేత కాళహస్తీశ్వరాయ స్వామిని దర్శించి ప్రభుత్వ లాంఛనాలతో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు పట్టు వస్త్రాలు నేను, నాతోటి సోదర శాసనసభ్యులు సుధీర్ రెడ్డి గారు, అలాగే జిల్లా కలెక్టర్ గారు, దేవాదాయ శాఖ కమిషనర్ గారు, ఈఓ గారు, ఎన్డీఏ కూటమి నాయకులు అందరం కలిసి ఈరోజు పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి స్వామివారి అమ్మవారి కటాక్షము కోరుకోవడం జరిగింది. వారికి పట్టు వస్త్రాలు సమర్పించుకోవడం జరిగింది. ఇది ప్రభుత్వ లాంఛనాల మేరకు జరిగిన కార్యక్రమం. ఇది జరిగే ముందే నేను, రెవెన్యూ మంత్రి గారు, స్థానిక శాసనసభ్యులు, జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరం కలిసి ఇక్కడ సమీక్షించుకోవడం జరిగింది. మహాశివరాత్రి పర్వదినాన్ని అత్యంత వైభవోపేతంగా జరపాలి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాలని తూచా తప్పకుండా పాటించాలి అని చెప్పి ఆ రోజే నిర్ణయించుకొని ఆదేశాలు ఇచ్చాం. ఆ ఆదేశాల మేరకు ఇవాళ పని జరుగుతూ ఉంది. ఇప్పటికే దాదాపు ఈ సమయానికి పూర్తయ్యేటప్పటికీ దాదాపుగా ఇరవై ఒకటవ తారీఖు నుంచి ఐదు రోజుల పాటు లక్ష మంది భక్తుల పైన స్వామివారిని అమ్మవారిని వీక్షించడం జరిగింది. వారందరినీ కూడా అన్ని విధాల సమగ్రంగా పూర్తి స్థాయి సంపూర్ణంగా వాళ్ళు స్వామివార్ల యొక్క దీవెనలు పొందే విధంగా ఏర్పాట్లు చేయడం పూర్తయింది.
అలాగే ప్రతి భక్తుడికి స్వామివారి దర్శనం చేసుకునేటువంటి ప్రతి ఒక్కరికి ఒక లడ్డూ ప్రసాదాన్ని ఉచితంగా పంపిణీ చేయడానికి నిర్ణయించుకున్నాం. నిర్ణయించిన మేరకు ఆలయ పాలకవర్గం, ఇవాళ ఉన్నటువంటి అధికార యంత్రాంగం, శాసనసభ్యుని యొక్క నాయకత్వంలో లడ్డూ ప్రసాదాన్ని పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. యాభై రూపాయలు క్యూ లైన్ గతంలో ఉండేది. ఇప్పుడు ఆ క్యూ లైన్ను కూడా తీసివేసి దాన్ని కూడా ఉచిత క్యూ లైన్ కిందనే కన్వర్ట్ చేయడం జరిగింది. ఎక్కువ మంది సామాన్య భక్తులకి అవకాశం ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ క్యూ లైన్లలో కొంత మార్పు చేసి సామాన్య భక్తులకి ఎక్కువ ఇవాళ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇరవై ఏడవ తారీఖు రేపు మహాశివరాత్రి, లింగోద్భవం తర్వాత ఇరవై ఏడవ తారీఖున స్థానికులకు వచ్చేటువంటి అందరి భక్తులకు కూడా ఉచిత దర్శనమే ఉండాలి అని చెప్పి అధికారులకు సూచించాం. వాళ్ళు ఆ విధంగా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. అలాగే ఈ జరిగినన్ని రోజులు ఇరవై ఒకటవ తారీఖు నుంచి ఇరవై ఏడవ తారీఖు వరకు ఉచిత క్యూ లైన్లు ఉన్నాయి. అలాగే టిక్కెట్ కలెక్షన్లో కొన్న క్యూ లైన్లు ఉన్నాయి. వీటన్నిటినీ కూడా
ప్రధాని నరేంద్ర మోడీతో కీలకమైన సమావేశం కోసం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలోని తన నివాసం నుండి బయలుదేరారు. ప్రధానమంత్రి నివాసంలో జరగనున్న ఈ చర్చలో రాష్ట్ర మంత్రి డి శ్రీధర్ బాబు కూడా పాల్గొంటారు.
ప్రధాని నివాసానికి బయలుదేరిన సీఎం రేవంత్ రెడ్డి.
इस गाड़ी में है ना, ये ये आगे वाली,
तो ये वाला ये वाला चलो चलो మనోజ్ ప్రధాని నివాసానికి బయలుదేరిన సీఎం రేవంత్ రెడ్డి.
इस गाड़ी में है ना, ये ये आगे वाली,
तो ये वाला ये वाला चलो चलो మనోజ్ ప్రధాని నివాసానికి బయలుదేరిన సీఎం రేవంత్ రెడ్డి.
इस गाड़ी में है ना, ये ये आगे वाली।
तो ये वाला ये वाला।
ప్రధాని నివాసానికి బయలుదేరిన సీఎం రేవంత్ రెడ్డి.
इस गाड़ी में है ना, ये ये आगे वाली।
పోయేవారు
ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మంగళగిరిలోని క్యాంప్ కార్యాలయంలో కాంగ్రెస్ నాయకుడు వి హనుమంతరావుతో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో ముఖ్యమైన రాజకీయ చర్చలు జరిగే అవకాశం ఉంది.
వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన నియోజకవర్గం పులివెందులలో రెండో రోజు పర్యటిస్తున్నారు. ఈ సందర్భంగా వైఎస్ రాజారెడ్డి కంటి ఆసుపత్రిని ఆయన ప్రారంభించారు.
ఆదివాసీ నవ నిర్మాణ సేవ ఆధ్వర్యంలో పాత ఇసుక పాలసీ విధానాన్ని కొనసాగించాలని కలెక్టర్కి వినతి. ములుగు జిల్లా వాజేడు వెంకటాపురంలో మహిళా ఇసుక సొసైటీ సహకార సంఘాలు మంగళవారం ఆదివాసీ నవ నిర్మాణ సేవ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్ ని కలిశారు. ప్రభుత్వం చేసిన నూతన ఇసుక పాలసీ విధానాన్ని షెడ్యూల్ చట్టాలకు అనుగుణంగా ఉండాలని, పట్టా భూముల్లో మైనింగ్ అనుమతులు ఇవ్వకూడదని, క్యూబిక్ మీటర్ కి ఇస్తున్న రెండు వందల ఇరవై రూపాయలు సరిపోవడం లేదని, పెరిగిన ధరలకు అనుగుణంగా ఐదు వందల రూపాయల వరకు పెంచాలని, పాత ఇసుక పాలసీ విధానాన్ని కొనసాగించాలని ఇసుక సొసైటీ సంఘాలు మంగళవారం జిల్లా కలెక్టర్కు మరియు ప్రాజెక్ట్ అధికారికి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ దివాకర్ టిఎస్ స్పందిస్తూ షెడ్యూల్ ప్రాంతాల్లో ఇసుక విధానంలో ఎటువంటి మార్పులు ఉండకపోవచ్చని, గిరిజన చట్టాలకు అనుగుణంగానే ఉంటుందని సొసైటీ సభ్యులకు వివరించారు. కార్యక్రమంలో ఆదివాసీ నవనిర్మాణ సేన రాష్ట్ర అధ్యక్షులు పర్సనల్ నరసింహమూర్తి, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ వాసం నాగరాజు, ఇసుక సొసైటీ జిల్లా అధ్యక్షురాలు ముర్రం రామలక్ష్మి, మండల అధ్యక్షులు వాసం రజని తదితరులు హాజరయ్యారు.
ఏ ఆగమమ్మా, మేము వచ్చినట్టు గుర్తు
మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల నేపథ్యంలో మహానంది క్షేత్రంలో రెండవ రోజు రాత్రి శ్రీ కామేశ్వరి దేవి సహిత మహానందీశ్వర స్వామి అమ్మవార్లు సింహవాహనంపై కొలువై భక్తులకు దర్శనమిచ్చారు. Chief festival officer deputy commissioner Ramanjaneyulu, E O Srinivasa Reddy ఆధ్వర్యంలో వేద పండితులు రవిశంకర అవధాని, అర్చకులు వేద మంత్రాలతో శాస్త్రోక్తంగా పూజలు చేపట్టారు. అనంతరం కన్నుల పండుగ గ్రామోత్సవం నిర్వహించారు. పూజా కార్యక్రమాల్లో ఏఈఓ మధు, సూపరింటెండెంట్లు అంబటి శశిధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం నందు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా మహాశివరాత్రి పర్వదినాన ఉదయం మూడు గంటలకు గోపూజ కార్యక్రమం దేవస్థానం అర్చకులు వైభవంగా నిర్వహించారు. అనంతరం శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి వారిని భక్తులు అధిక సంఖ్యలో దర్శించుకున్నారు.
ఇవి ఇప్పటి వరకు నా బులెటిన్ అప్డేట్స్. నమస్తే.